Dhee Jodi.
Dhee Jodi డాన్సే కాదు, అంతకు మించి. ఇక్కడున్న మా జోడీలు డాన్సులు అదర కొడుతున్నారంటే దాని వెనకాల కొరియోగ్రఫీ అంత అదిరిపోతోంది. కొరియోగ్రాఫర్ ఎంత కసిగా కొరియోగ్రాఫ్ చేస్తే మా జోడీలు అంతకు మించి కసితో ఇక్కడ పర్ఫామ్ చేస్తున్నారు. అలాంటి పర్ఫార్మెన్స్ తో సిద్ధంగా ఉన్న మా జోడీల్ని జడ్జ్ చేయడానికి మా జడ్జెస్ సిద్ధంగా ఉన్నారు. Join hands and welcome Shekhar master and Sada గారు.
బ్లాక్ బస్టరే బ్లాక్ బస్టరే, నే చేస్తే నీ లైఫ్ బ్లాక్ బస్టరే.
మన జడ్జెస్ ఉన్నారు, జోడీలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇక మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ని పిలవాల్సింది. Join hands and welcome ABCDIJK Rashmi.
I'm like a princess, always gotta keep my head up. You can see my head down, no I call it bad luck. I don't care about others, I'm my very own idol, and my lines stay holy like the scriptures in the Bible. I'm a classy little girl, Louis V's my daddy, Donatello's my mommy.
Hi.
Hi hi.
And ఏంటి ఈరోజు కొత్తగా ABCDEFG?
Okay, ABCD అంటే అడోరబుల్, బ్యూటిఫుల్, క్యూట్, డార్లింగ్ అని అర్థం అనమాట.
మరి IJK?
I'm just kidding. So ఈ షోకి పనికొచ్చే వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి let's start the show.
భయ్యా భయ్యా భయ్యా, ఓయ్ ఓయ్
బాబు టీ తీసుకురామా. సో ఇవాళ
హలో, టీమ్ లీడర్ ఇక్కడ.
ఓ లాస్ట్ వీక్ బిందే నాకు టాస్క్ ఇచ్చింది నువ్వే కదా?
అవును.
ఆహా, సెక్యూరిటీ
ఏంటి సెక్యూరిటీ అంటే ఎవరికైనా పడిద్ది సెక్యూరిటీ?
వాళ్ళు పిలిచేది నీకోసం కాదు, నిన్ను తీసుకెళ్ళడానికి.
మరి హలో, ఏంటి నన్ను పంపించేస్తారా?
యా,
రేపు నుంచి క్యారీ వ్యాన్ తీసి కారిడోర్లో పడుకోమంటారు నన్ను?
ఏంటి క్యారవాన్ కూడా ఇచ్చారు ఇక్కడ?
భయ్యా ట్విన్ సిటీస్లో అందగండి భయ్యా, నన్ను కూరలోంచి కరివేపాకు తీసినట్టు ములక్కడ తినేసి పిప్పు వదిలేసినట్టు వదిలేస్తారేంటి?
ఏ వావ్, ఇన్నాళ్ళకి నీ గురించి నిజాలు నువ్వే తెలుసుకున్నావు. I'm proud of you boy.
Shekhar master, ఏంటి మాస్టర్ ఇది? నాకు లాస్ట్ వీక్ మిమ్మల్ని హ్యాండ్సమ్ అన్నప్పుడే డౌట్ వచ్చింది మాస్టర్, నన్ను తీసేయడంలో మీ హ్యాండ్ ఉంటుందని. నాకు తెలుసు మీరు ఎలాంటి వాళ్ళు, మీ ఇద్దరు కంటే నేను అందంగా ఉంటాను కాబట్టి మీరిద్దరు నేను వెళ్ళిపోవాలనుకోవడం ఓకే. క్యావా, మీరు నిద్ర లేస్తే నా మొహం చూస్తారు, నిద్రపోయేటప్పుడు నన్ను తలుచుకొని పడుకుంటారు. అలాంటిది నేను లేకుండా మీరు షో వద్దు.
సుధీర్ ఒక్క నిమిషం,
మీరేం చెప్పినా నేను కాంప్రమైజ్ అవ్వను, వద్దు.
ఒక్కసారి నా మాట
లేదు, మీరు ఇప్పుడు నాకు I love చెప్పినా నేను ఎన్నో, నా వల్ల కాదు.
సుధీర్, నిన్ను ఇంకా టీం లీడర్గా తీలేదా?
సరే మీరు వదిలేండి. అమ్మా రష్మి, ఏమైంది తల్లి నీకు?
ఎవరమ్మా? ఓ ఈవిడ.
వీళ్ళంటే మధ్యలో వస్తారు, మధ్యలో వెళ్ళిపోతారు. మనం ఎక్కడా కలిసి ఉండాలి, అక్కడా కలిసి ఉండాలి.
అక్కడేంటి భయ్యా?
భయ్యా అక్కడంటే jabardasth, నువ్వు వేరేదేమో అనుకోవద్దు.
నీకు తెలుసా మన ఇద్దరు బంధం ఏంటో? గూగుల్లో రష్మి అని కొడుతుంటే వేరే సుధీర్ అని అడుగుతున్నారు అందరూ.
ఏ అప్పున్నావా?
నేను లేకుండా మీరు షో స్టార్ట్ చేస్తారు కదా, నేను వాకౌట్ చేస్తాను.
Thank you Sudheer. తొందరగా ఇలా ఆగద్దు, నువ్వు తొందరగా వెళ్ళిపో.
ఎవడు ఆపడేంటి భయ్యా?
ఆపాల్సిన అవసరం ఏంటి భయ్యా?
ఇంత మాట అన్నాక సిగ్గున్నాడు ఎవడు? కనీసం సెట్లో కాదు లొకేషన్ లో కూడా కనబడి మీకు.
సుధీర్ సుధీర్ దిగు సుధీర్.
గుండె ఆగిపోతాందే,
మీరు ఎంత కలర్ఫుల్ సెట్లు వేసినా నాకు అంత అందం కనబడరు మాస్టర్. ట్విన్ సిటీస్ లో అందగాడంటే సుధీర్, ప్రపంచం అంతా తెలుసు. నేను హట్ అయ్యా.
వెళ్తానన్నా.
నన్ను ఇంకేం మాట్లాడించొద్దు మీరు ఎవరు.
ఇప్పుడే ఇక్కడ కూర్చుని వెళ్తాను.
నేను హట్ అయితే ఇంతే, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటా. మీకు ఏమైనా ప్రాబ్లమా?
షోకి పనికొచ్చే వాళ్ళందరూ ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. So let start the show.
గుండె ఆగిపోతాందే.
So ఈ రోజు ఇక్కడికి రాబోతున్న మన సెలబ్రిటీ జోడీ గురించి చెప్పాలి. ఈయన డీకి చాలా దగ్గర సంబంధం ఉన్న వ్యక్తి, ఢీ జోడీకి ఆల్రెడీ ఎంట్రీ ఇచ్చిన వ్యక్తి. ఈ రోజు మన ముందుకు వస్తున్నారు. Join hands and welcome Ganesh master.
Ladies and gentlemen, boys and girls, and all the fans, here comes the Power King, and we call him Gabbar Singh. देखो देखो గబ్బర్ సింగ్, ఆల్ ఇండియాకి హైపర్ సింగ్. వీడి పేరు వింటే గుండాల గుండెలోన గుళ్ళ sounding. Gabbar Singh, Gabbar Singh, it's a brand new song to sing.
Welcome master, welcome welcome one more time.
Thank you, thank you, thank you.
And
ఏంటి ఊరికే వెనక్కి చూస్తున్నారు?
అంటే dhee Jodi కదా, మేడంతో వచ్చారేమో అని.
అంటే ఒకసారి పెళ్ళయింది నాకు.
అస్మాను ఢీ జోడీకి వచ్చినప్పుడు ఒక్కొక్కరిని తేడం కష్టం కదా.
కష్టం.
అంటే మీరు మళ్ళీ ఢీ జోడీకి రావడం మాకు మళ్ళీ ఆనందంగా ఉంది.
Thank you very much. నేను కూడా ఇట్లా వెళ్తున్నా, సౌండ్ వినిపించేది, లోపలికి వచ్చేసిన.
Super master. So all set, ఇక జడ్జ్మెంట్కి రెడీగా ఉన్నారా?
పక్కా సార్.
యా.
పోజ్ ఏదో ఉంటుంది కదా,
పోజ్ అంటే ఇప్పుడు మరి మేడం రాలేదు కదా, సో పోజ్.
ఎందుకు ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా.
మాస్టర్ మాస్టర్ ఆ జోడి ఆ పోజ్ ఏదో మన ఇద్దరం పెట్టుకుందాం రండి.
Gabbar Singh, Gabbar Singh, he's on the way to do something. Gabbar Singh, Gabbar Singh, it's a brand new song to sing.